నగరంలో కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం రెండవ సొసైటీ ఏర్పాటై సుమారు 20 సంవత్సరాలు అవుతున్నది. ఆ సొసైటీ ఇప్పుడు ప్రస్తుతం పేపర్ రికార్డుల మటుకి సొసైటీ ఉన్నట్టు, ఆ పాలకవర్గం సమావేశం అవుతున్నట్టు రికార్డుల్లో ఉంది తప్ప ఆచరణలో అది లేదు. అది ఒకటో సొసైటీ తోటి సిండికేట్ అయి కల్లు వ్యాపారం చేస్తూ ఉన్నారు. గీతా కార్మికులకు, ఆ సొసైటీ సభ్యులకు నష్టం చేస్తూ ఉన్నారు. ఏ ఉద్దేశం కోసమైతే రెండవ సొసైటీ ఏర్పాటైందో, ప్రభుత్వం అనుమతి ఇచ్చిందో, ఆ ఉద్దేశం నీరుగారుతూ ఉన్నది. రెండవ సొసైటీ పాలక వర్గం తమ స్వప్రయోజనాల కోసం ఒకటో సొసైటీ తోటి మిలాఖతై వ్యాపారం చేస్తూ ఉన్నది. ఇది ఎక్సైజ్ శాఖ అధికారులకు కూడా తెలుసు, కోఆపరేటివ్ శాఖ అధికారులకు తెలిసినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ అధికారులు కానీ, కోఆపరేటివ్ శాఖ అధికారులు కానీ స్పందించి రెండవ సొసైటీని దాన్ని పైన ఏదైతే సిండికేట్ వ్యాపారం చేస్తున్నారో దానిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము CPML new democracy పార్టీగా, IFTUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిజామాబాద్ నగరంలో కల్లు వ్యాపారులు, ముస్తేదారులు కృత్రిమ కల్తీ కల్లుని ఈరోజు తయారు చేస్తూ ఉన్నారు. ఆల్ఫాజోలం, డైజోఫామ్, క్లోరోఫామ్ లాంటి రసాయనాలు కలిపి ఈరోజు కల్లు విక్రయిస్తూ ఉన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. కాబట్టి ఇది అధికార పార్టీ అండతోటే ఇది కొనసాగుతూ ఉన్నది. దీనిపైన కూడా విచారణ జరిపి రెండవ సొసైటీ విషయం కానీ, ఈ కృత్రిమ కల్తీ కల్లు విషయంపై కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కానీ, డిప్యూటీ కమిషనరు కనుసన్నల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఇట్లా ఉల్లంఘనలు జరుగుతున్నా స్పందించకపోవడం విచారకరం. దీనిపైన అధికారులు స్పందించకపోతే స్టేట్ ఎక్సైజ్ శాఖ కమిషనర్కు, స్టేట్ కోఆపరేటివ్ శాఖ కమిషనర్ కూడా మేము ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
పెట్టు ఒకసారి, వినండి, ఉన్నదా?